హలో ఎవ్రీవన్, ఎస్ ఇప్పటికే ఏపీకి అనేక కంపెనీలు పెట్టుబడికి అయితే వచ్చేసినాయి. అట్లానే ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ దిగ్గజం ఇప్పుడు Visakhapatnam లోకి అయితే రాబోతుంది. నిజంగా ఇది నిరుద్యోగులకి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో ఆ కంపెనీ ఏంటి ఒకసారి వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, నిజంగా వైజాగ్ వాసులకి అది సాఫ్ట్వేర్ వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పాలి కదా. ఈ కంపెనీ రాకతోటి ఎలా ఉండబోతుంది సార్?
Not only Vizag వాసులు అండి, ఎస్పెషల్లీ ఉత్తరాంధ్ర వాళ్ళకి, తరువాత కృష్ణా నుంచి అటు ఉత్తరాంధ్ర వరకు ఉండే జిల్లాలందరికీ కూడా చాలా ఆనందించే అంశం. ఎందుకంటున్నానంటే ఇంకా కృష్ణా, గుంటూరు ఇటు కిందకు వస్తే వాళ్ళు చెన్నైకి ఇటు మొగ్గు చూపుతుంటారు.
ఎస్ అవును.
ఇకపోతే రాయలసీమ వాళ్ళు అటు చెన్నై కొంతమంది, ఇటు బెంగళూరు కొంతమంది మొగ్గు చూపుతారు వాళ్ళ దగ్గర కాబట్టి. సో ఎస్పెషల్లీ ఉత్తరాంధ్ర వాళ్ళకి ఆప్షన్ హైదరాబాద్ ఎక్కువ. బెంగళూరు, చెన్నై కూడా ఉన్నారు, వెళ్ళ లేరని అనట్లేదు. బట్ సొంత ఊరుకు దగ్గరలో ఉన్న ఆ ఇది వేరుంటుందిగా. పైగా వైజాగ్ చాలామంది ఇష్టపడే సిటీ, ప్రశాంతంగా ఉంటుంది, లగ్జరియస్ సిటీ, బాగుంటుంది. అండ్ మోర్ ఒక్క ఎండ తాపం ఎక్కువ అనే ఒక్క విషయం తప్పితే మిగతా అంతా చాలా బాగుంటుంది. ఒకసారి వైజాగ్లో లివింగ్ ఇష్టపడిన వాడు సిటీ విడిచిపెట్టి వెళ్ళడానికి నచ్చడు, అంత బాగుంటుంది. సో అట్లాంటి Visakhapatnam రేపు రాబోయే రోజుల్లో andhrapradesh కి IT హబ్గా మారబోతుంది because of కూటమి ప్రభుత్వం. Especially credit goes to Chandrababu Naidu గారు అనే చెప్పాలి. నిజంగా పద్నాలుగులో బైఫర్కేట్ అయ్యి ఆంధ్ర తెలంగాణ ఏర్పడిన తర్వాత పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారే వచ్చుంటే ఈ పాటికి Visakhapatnam ఎస్టాబ్లిష్ అయిపోయేది. ఈవెన్ అమరావతి క్యాపిటల్ కూడా ఒక కొలిక్కి వచ్చేసింది. నిజంగా చాలా చరిత్ర చేసిన తప్పిదం అంటారో ఏదో మరి తెలియదు, కానీ ఎందుకో ఒకసారి ఆ ఛాన్స్ ఇద్దాం, నేను తండ్రి లేని వాడిని, అమాయకుడిని, నాకేమీ తెలియదు అంటే వీళ్ళందరూ కట్టబెట్టారుగా. ఒక్కసారి ఎలా జరిగింది చూసాంగా. ఒక్క మనిషి మీద కక్షని యావత్ ప్రజలందరూ అనుభవించేలా చేసింది గత ప్రభుత్వం. ఇంకా అది మరి అది ఎంత చెప్పుకున్నా వేస్ట్ అది. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ IT శాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారు ముందు నుంచి కూడా ఉత్సాహం చూపిస్తూ ఎవరెవరిని ఎన్ఆర్ఐల్ని కలుస్తూ, ప్రవాస భారతీయుల్ని కలుస్తూ, వాళ్ళకి తన టీం టచ్లోకి వెళ్తూ, ఏంటి ఏ చిన్న అవకాశం ఉన్నా మీరు రండి ఇక్కడ పెట్టండి, లేదా మీ కంపెనీకి ఒక చిన్న బ్రాంచ్ ఆఫీసులుగా ఇక్కడ ఓపెన్ చేయండి, దానికి మీరు హెడ్గా రండి, లేదా మీరు ఇక్కడ దానికి సంబంధించిన బీపీఓస్ అయినా ఓపెన్ చేయండి, మీకేం కావాలంటే మేము అది చేస్తాం.
ఓకే.
అలా అనగానే చా టీసీఎస్ లాంటి దిగ్గజం వచ్చింది, ఇన్ఫోసిస్ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు.
ఎస్ అవును.
రీసెంట్గా రెండు నెలల కిందట సిటిఎస్ కూడా వచ్చారు, కాగ్నిజెంట్ టెక్నో సొల్యూషన్స్ అని చాలా పెద్ద కంపెనీ. అది ఇండియా మొత్తం మీద అన్ని దగ్గరలో లేదు, మేబీ హైదరాబాదు, చెన్నై, నోయిడా, ఎక్కడ బెంగళూరు సంథింగ్ రెండు మూడు దగ్గరలో ఉంది. మరలా Visakhapatnam లో పెట్టడానికి యాక్సెప్టెన్స్ వచ్చింది. అది వచ్చింది ఎప్పుడో ఇంకా మహీంద్రా వీళ్ళు కూడా మన భారతీయ కంపెనీలు అవి వస్తాయి అనుకున్నాను. అయితే I tech దిగ్గజం, IT దిగ్గజమైన యాక్సెంచర్ గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. అయితే దీని విషయంలో లోకేష్ గారు ఒక పదిహేను రోజుల కిందటో ట్వంటీ డేస్ బ్యాక్ గుర్తులేదు కానీ ఒక ట్వీట్ చేశారు. మరో దిగ్గజ IT company మన ఆంధ్రాకి రాబోతుంది, అది కూడా Visakhapatnam లో అనుకోడు కూడా ఆయన సరదాగా గెట్ రెడీ టు welcome అన్నట్టుగా పెట్టాడు ఆయన.
ఎస్
సో అదే యాక్సెంచర్. సో వా అయితే ఇక్కడ ఎక్కడ భూమి కేటాయించడం అన్నీ అవుతున్నాయి. ఏదైతే ఫస్ట్ అండ్ ఫస్ట్ వచ్చే కంపెనీలు, ఆ కంపెనీలకి ఏవైతే ప్రభుత్వం రాయితీలు ఇచ్చిందో అవే రాయితీలు కూడా మాకు ఇవ్వండి అనేలాగా యాక్సెంచర్ ఇప్పుడు డిమాండ్ చేస్తుంది.
ఓకే.
సో అక్కడ కొంచెం తర్జనభర్జనలు పడుతున్నాయి. ఆల్మోస్ట్ ఆల్ ఓకే అయిపోయింది. ఎంఓఏలు అవి కూడా చేసేసుకున్నారు, వచ్చి ఇంకా ఎస్టాబ్లిష్ అయిపోతుంది. అయితే ఇట్లాంటి దిగ్గజాలు వచ్చినప్పుడు, ఇలాంటి కంపెనీలు వచ్చినప్పుడు వాళ్ళకి ఎలా ఆహ్వానించాలి, ఎలా మర్యాద చేయాలి, వాళ్ళకి సింగిల్ పేజ్ డాక్యుమెంట్లా చేయాలా, వాళ్ళకి ఈ నైంటీ నైన్ ఇయర్స్కి ల్యాండ్కి ఒప్పందం చేయాలా, లేకపోతే ఎవడో పనికిమాలోడు మరలా ఎవడో రేపు పొద్దున కర్మకాలి ఏ ప్రభుత్వం వస్తే మళ్ళీ వీళ్ళు దుబ్బేమంటుందా లేదా ఉండమంటుందా, ఇట్లాంటివి ఏవి లేకుండా జాగ్రత్తగా ఆచితూచి ఎస్టాబ్లిష్ చేసేలాగా ముందుకెళ్తున్నారు. అక్కడ మెయిన్ నల్లే దాన్ని ఏమంటారు, కత్తి మీద సాము అన్నట్టుగా తయారైంది. కాకపోతే ఈసారి చాలా పకడ్బందీగా అన్నీ ప్లాన్ చేసుకొని అల్టిమేట్గా ప్రజలు ఇబ్బంది పడకుండా, ఓటర్లు ఇబ్బంది పడకుండా, నిరుద్యోగులకి మంచి ఉత్సాహం కల్పించేలాగా ఏర్పాటు చేస్తున్నారు. సో ఇప్పుడు ఇకపై వచ్చేది ఇంకా మనకి రాబోయే రోజుల్లో Visakhapatnam దగ్గరలో విజయనగరం మరొక పెద్ద టౌనే ఉంది, ఆ విజయనగరం జిల్లా హెడ్ క్వార్టర్ది. ఆ రెండు ట్విన్ సిటీస్లా తయారయ్యే అవకాశం కూడా ఉంది.
Okay
maybe ఇటువైపు అనకాపల్లి వైపు కూడా సిటీ స్ప్రెడ్ అయిపోతుంది. కాకపోతే ఎంత రిసోర్సెస్ ఉండి ఎంత ఇదిగా జరుగుతున్నప్పటికీ అసలు ఎప్పుడో అవ్వాల్సింది పదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది కదా అని నా బాధ. ఇప్పుడు ఇలాంటి విశాఖని IT హబ్గా చేయాలనుకునే దృక్పథం కూడా ఏంటంటే, ఈ ఇంటర్నేషనల్ ట్రావెల్ చేసేవాళ్ళు దాన్ని ఏమంటారు, ఆ బోర్డింగ్ టైం ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి వాళ్ళు బా ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మళ్ళీ దిగి అక్కడికి వెళ్ళాలా, అంత టైం టేకను అన్నట్టుగా డిలే అవుతుంది కాబట్టి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేకపోతే వాళ్ళు రావడానికి నచ్చరు.
yes
సరే, అందుకని ఇప్పుడు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా రెడీ అయింది. దానికి పేరు నామకరణం కూడా చేశారు, అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని. సో అది కానీ ఒకసారి రన్వే మీద ఫ్లైట్లు స్టార్ట్ అయ్యిందంటే ఇంకా ఒక్కొక్కటి కంపెనీస్ రావడం కానీ, ఈజీ యాక్సెస్ ఉండడం కానీ, ఒక IT హబ్గా తయారైతే ఇంకా ఇంకా యాక్సెంచర్ అనేది ఎందుకు అంటున్నారంటే ఈ టెక్ దిగ్గజాల్లో యాక్సెంచర్ ఒకటి. ఆ యాక్సెంచర్ ఏం చేస్తుందంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మ్యాన్ పవర్ కూడా ఇప్పుడు మిగతా కంపెనీల్లో ఒక పని ముగ్గురు చేస్తే యాక్సెంచర్లో ఆ ముగ్గురు పని ఒకటే చేసేలాగా ఉంటుంది. దానికి తగ్గట్టు జీతభత్యాలు కూడా ఉంటాయి.
ఎస్.
సో అలాంటి కంపెనీ రావడం అనేది చాలా అబ్బో సూపర్ యాక్సెంచర్ వస్తుందా ఇక్కడికి అంటే ఇది వేరు ఉంటుంది కదా. కాబట్టి దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ఆ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయిపోతే ఇంకా మరికొన్ని టెక్ దిగ్గజాలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి
యాక్చువల్లీ ఇప్పుడున్న ప్రభుత్వం గతంలోనే ఉన్నట్లయితే సో ఈ పార్టికల్ ఇవన్నీ వచ్చి ఎంతో డెవలప్మెంట్ జరిగి నిరుద్యోగులకే కరువు అనేది లేకుండా పోయేది కదా సార్.
ఖచ్చితంగా. ఖచ్చితంగా అమ్మా. ఎందుకంటే best example Lulu mall.
Yes.
Lulu mall ఇప్పుడు ఇక్కడ ఉంది. దాని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతమంది ఆధారపడుతున్నారు?
అవును. Yes.
మనం ఏమనుకుంటాం, ఆహా లూలు మాల్లో ఫ్లోర్కి ఒక వంద మంది వేసుకున్నా నాలుగు ఫ్లోర్లు నాలుగు వందల మంది ఐదు వందల మంది చేస్తారు. కాదే, దానికి ప్రపోర్షనేట్గా హౌస్ కీపింగ్ వాడు, సెక్యూరిటీ వాడు, ఆఫీస్ బాయ్, ఆటో వాడు, క్యాబ్ వాడు, చుట్టుపక్కల టీ షాప్ వాడు, హోటల్ వాడు, ఆ చుట్టుపక్కల ఎంప్లాయీస్ పని దిగడానికి అక్కడ టెన్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెంట్కి ఇస్తే టెనెంట్స్గా దిగితే ఆ రెంట్లో వచ్చే భాగం, ఇవన్నీ పరోక్షంగా లబ్ధి పొందినట్టే.
ఓకే.
అది ఆలోచించకుండా ఆ ఏముందిలే ఒక ఐదు వందల మంది దొరికితే కాదు. ఇప్పుడు అందుకే కూటమి ప్రభుత్వం ఏదైతే ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పించాలని టార్గెట్ పెట్టుకుందో దాంట్లో మెయిన్ మెగా డిఎస్సి అయింది, అది ఆల్రెడీ చేసేసారు. రేపు మన రిజల్ట్ కూడా ఇచ్చేసారు. ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది. ఇంకా రేపు దసరా తర్వాత ఒక్కొక్కరికి పోస్టింగ్ సక్సెస్. వన్ ఇయర్లో ఎక్కడికైనా ఉందా అది?
Yes sir.
అది వేస్తాం ఇది వేస్తాం ఇలా చెయ్యి ఊపుకొని చెప్పడమే కానీ ఎక్కడ జరిగింది? ఇప్పుడు జరిగింది కదా. అది కాక ప్రైవేట్ ఉద్యోగాలకి లెక్కే లేదు ఇట్లాంటి కంపెనీలు వస్తే.
Yes.
మరలా పద్నాలుగు నుంచి పంతొమ్మిది మందిలో ఎవరెవరైతే పత్రాల ఒప్పందాలు చేసుకున్నారో వాళ్ళ అన్ని కంపెనీలు మళ్ళీ వెనక్కి వస్తున్నాయి, బతిమాలు తెచ్చుకుంటుంది ఆ కూటమి ప్రభుత్వం. నిజంగా Especially Lokesh గారి టీం, రండి మళ్ళీ మీకు చేపిస్తాం, మీకు అవకాశాలు కల్పిస్తాం, మీకు ఎలా ఉందంటే భూమి అలాగే ఇప్పిస్తాం అని చేస్తే వస్తున్నాయి.
Yes.
ఇక్కడ నాలుగేళ్ళు ఓపిక పట్టండి మీరు. ఇంకా ఒకవేళ మూడేళ్ళు అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరలా కూటమి ప్రభుత్వం వస్తే మనం ఇంకా బిందాస్ ఉండొచ్చు ఆంధ్ర ఉండే వాళ్ళందరూ కూడా.
ఓకే. Okay. Okay sir, thank you.